Sure sir.
Jai R C M.
Jai R C M sir. Sir, my name is Shilpa. I'm from Vizag. I'm a teacher. Uh, one week back, I uh, one one or two weeks back, I joined in R C M, sir. Uh, but I joined అయిన తర్వాత నాకు ప్రీవియస్ ఒకళ్ళు ఇంట్రొడక్షన్ ఇచ్చారు, నాకు ఇంట్రొడ్యూస్ చేశారు నా ఆర్సీఎం ప్రాజెక్ట్ ప్రోడక్ట్స్ కోసమని. సో ఆయన ముందర వాడారు, ఆయిల్ అనేది వాడారు. ఆయనకి యాక్చువల్లీ రిస్ట్ పెయిన్ ఉంది, చాలా రిస్ట్ పెయిన్ ఉంది ఆయనకి. ఆయనకి రిస్ట్ పెయిన్ వలన ఏది కూడా లిఫ్ట్ చేయలేకపోయేవారు. సో ఆయన ఆఫ్టర్ వన్ వన్ మంత్ వాడిన తర్వాత ఆయనకి రిస్ట్ పెయిన్ అనేది కంప్లీట్ గా రికవర్ అయిపోయింది వితౌట్ మెడిసిన్స్. మెడిసిన్స్ ఏవి తీసుకునేవారు అంత ముందర, బట్ ఆయనకి రిజల్ట్ రాలేదండి. మన ఆర్సీఎం ప్రోడక్ట్ వాడిన తర్వాత గ్రాడ్యువల్ గా తగ్గిపోయింది సార్. ఆ తగ్గిపోయిన తర్వాత ఆయన వచ్చి నాకు చెప్పారు, మేడం ఇలా వాడండి అని. అయితే నాకు కూడా యాక్చువల్లీ హ్యాండ్ పెయిన్ ఉంది చాలా, నాకు మొబైల్ కంప్యూటర్ వాడడం వల్ల హ్యాండ్ పెయిన్ వచ్చేసింది, సింగిల్ హ్యాండ్. సో అయితే నేను వాడాను one week one week approximately two weeks అవుతుంది నియర్ బై. సో నాకు ఈ టూ వీక్స్ లో కూడా నాకు హ్యాండ్ పెయిన్ అనేది తగ్గింది సార్, చాలా బాగా తగ్గింది. అంటే ఇది వరకు అంత పెయిన్ లేదు, అలాగని కంప్లీట్ గా కాదు, కానీ ఇది వరకు అంత పెయిన్ లేదు సార్. ఫోన్ కూడా పట్టుకోవడానికి భయం వేసింది, నేను లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకునేదాన్ని. సో ఇప్పుడైతే మంచిగా ఉంది, బాగుంది, తగ్గింది సార్. సో ఒకటి. రెండోది వచ్చి నాకు క్యావిటీస్ ఉన్నాయి సార్. యాక్చువల్లీ టీత్ లో నాకు సమ్ క్యావిటీస్ ఉన్నాయి. అది నాకు క్లీన్ చేయించుకోవడం అంటే నాకు చాలా భయం, అది పెయిన్ఫుల్ గా ఉంటుందని భయం. సో ఎలా చేయించుకోవాలంటే మస్ట్ మీరు క్లీన్ అప్ చేయించుకోవాలి, ఇలాగా మెడిసిన్ వాడాలని. అమ్మ అవేవి నేను చేయించుకోను సార్, నాకు భయం అని సార్. అప్పుడు మన ఆర్సీఎం టూత్ పేస్ట్ తీసుకున్నాను. నాకు అది వాడిన దగ్గర నుంచి కూడా క్యావిటీస్ అనేవి తగ్గడం స్టార్ట్ అయింది. నాకు అది వితౌట్ పెయిన్, జస్ట్ మనం బ్రషింగ్ చేయడం అంతే. ఆ బ్రషింగ్ చేయడం వల్ల నాకు క్యావిటీస్ అనేవి గ్రాడ్యువల్ గా రిమూవ్ అవుతున్నాయి sir, one by one one by one తగ్గుతున్నాయి. అంటే నాకు చాలా బాగా అనిపించింది, అంటే ఇది బాగుంది కదా, ఎలాంటి మనకి పెయిన్ఫుల్ లేకుండా ఎలా తగ్గుతున్నది, బాగుంది సార్. ఈవెన్ రీసెంట్లీ నాకు కొంచెం నెయిల్ కూడా ప్రాబ్లం ఉంది, అది కూడా నేను ఏది వాడాలి అని మన వాళ్ళని అడిగేసి నేను తీసుకున్నామని చూస్తాను. మన ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. బౌజీ ఒకటి సార్, అసలు బౌజీ బయటదైతే ఆయిలిష్ గా ఉంది, అస్సలు బాగలేదు. నేను ఎన్నిసార్లు తిని నాకు వామిటింగ్ వచ్చేసింది. బట్ ఇంకా తినకూడదు అనుకున్నాను. బట్ మన దగ్గర ప్రోడక్ట్ తిన్నాక అసలు ఆయిల్ అనేది నాకు అంటుకోలేదు సార్ అస్సలు. ఎక్కడ ఆయిల్, మా పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తిన్నారు. ఈవెన్ ఇప్పటికీ మీరు నమ్మరు సార్ చెప్పితే, ఇది మేము వారానికి అట్ని కనీసం ఎయిట్ ప్యాకెట్స్ అయినా తీసుకుంటున్నారు మా పిల్లలు. తినేస్తున్నారు, రోజు తినేస్తున్నారు, రోజుకి రెండేసి మూడేసి వాళ్ళ ఇష్టమే ఇంకా. అలాగే మన మ్యాగీ కూడా సార్, బయట మ్యాగీ నాకు అసలు చాలా అనిపించింది తినేటప్పుడు, మ్యాగీ నాకు అస్సలు నచ్చలేదు, మ్యాగీ అంటే నాకు నచ్చలే. ఇప్పుడు మన మ్యాగీ తిన్న తర్వాత చాలా బాగుంది సార్ మందైతేను. ఎలాగంటే నాకు ఒక కర్ర పెందులను తిన్నట్టే అనిపించింది అనుకో, అంటే ఆ ఏమంటారు వ- వై- ఇవి పడుతున్నాయి సార్. చాలా బాగుంది. నాకైతే గమ్ పడుతుంది, బాగుంది. నాకైతే మ్యాగీ నచ్చింది. Of course, I can't explain about this one properly because uh, when I eat in that flame, I feel that one. I'm satisfied. That's it. In case when I eat the buy, uh, other uh, Maggi's, uh, E Ps, whatever it is, I, I can't, I didn't satisfy. But when I eat the our product, then definitely hundred percent satisfied. That's why I buy the every uh, week. I buy the these things must and should. Not only that, I propose to all then uh, other peoples also about our project. Then me remaining items కూడా డెఫినెట్ గా నేను తీసుకుంటాను సార్. ఇంకా ఎలా ఉంది ఏంటి అని మిగతా కూడా నేను వాడేసి చెప్తాను సార్. ఇప్పటిదాకా వాడినవన్నీ కూడా దగ్గర నియర్ బై నేను టెన్ ఫిఫ్టీన్ ప్రోడక్ట్స్ వాడాను. Even not only that sir, మన టీ కూడా ఒకటి తీసుకున్నాను సార్, మసాలా టీ. ఎంత బాగుందంటే సార్, నిజంగా ఇది వరకు నేను టీ పెట్టుకుంటే టీ అంటే నాకు అసహ్యం వేసేది. బట్ మనది కొంచెం వేసేసరికి చాలా బాగుంది సార్ టీ మాత్రం. ఎంత ఆ, అంటే మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంది. నాకైతే నచ్చింది టీ కూడా. మా మదర్ కూడా ఇప్పుడు చెప్తున్నారు, టీ చాలా బాగుందమ్మా, ఇదివరకటి మీద బాగుంది అనేసి. నాకు టీ పౌడర్ కూడా ఎక్సలెంట్ గా నచ్చింది సార్. మనవి ఇప్పటిదాకా నేను వాడిన ప్రోడక్ట్స్ అన్ని కూడా చాలా బాగుంది. కా- కారం పొడి ఒకటి, కారం పొడి కూడా బాగుంది సార్. అదే సార్, జై ఆర్సీఎం సార్.
ఓకే.